Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Proverbs, chapter three, verse five.
ఈరోజు మన ధ్యానం కొరకు సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం నుండి తీసుకొనబడింది.
Trust in the Lord with all thine heart and lean not unto thine own understanding.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము.
There are some most well-known verses in the book of Proverbs.
ఈ సామెతల గ్రంథంలో మనకు చాలా సుపరిచితమైనటువంటి వచనాలు ఉన్నాయి.
These verses are so fundamental.
ఈ వచనాలు ఎంతో పునాది సత్యాలు.
I find myself praying them all the time in my life, over others' lives also. God may prove them.
అవి నా జీవితంలో, ఇతరుల జీవితాల్లో కూడా ఇవన్నీ కూడా దేవుడు నెరవేర్చలాగిన ప్రార్థన చేస్తుంటాం.
God is saying, trust in me with all your heart.
దేవుడు చెప్తున్న మాట, నీ పూర్ణ హృదయంతో నా యందు నమ్మిక ఉంచాలి.
This is what it means to live by faith.
ఇది విశ్వాసము ద్వారా జీవించుట అనే దానికి కూడా అర్థం ఇది.
It means to trust God with everything that is happening in the world and everything that is happening in, in our lives and also, uh, around us.
అనగా ఈ లోకంలో జరుగుతున్నవన్నీ, మన జీవితంలో మన చుట్టూ జరుగుతున్న వాటన్నిటిలో కూడా యెహోవా యందు నమ్మిక ఉంచాలి.
We have to trust with all our heart.
కాబట్టి మన పూర్ణ హృదయంతో ఆయన యందు నమ్మిక ఉంచాలి.
How do you handle a difficult phase in your life?
నీ జీవితంలో ఒక కష్టమైనటువంటి పరిస్థితిని నువ్వు ఎట్లా వ్యవహరిస్తావు?
Do you get stressed?
నీవు చాలా ఒత్తిడికి లోనే ఉంటావా?
Or will you become anxious?
లేకపోతే నువ్వు చాలా ఆందోళనకరమైన పరిస్థితులు ఉంటావా?
Or will you be afraid and panic? Or do you trust in the Lord?
లేక భయభ్రాంతులు అయిపోతావా? లేదా దేవుని యందు నమ్మిక ఉంచుతావా?
I want to bring to you a message on a theme that we usually, sometimes casually use when someone goes through a difficulty.
ఎవరైనా కష్ట పరిస్థితుల్లో వెళ్తున్నప్పుడు సాధారణంగా మనం ఉపయోగించేటువంటి ఆ పదాలను బట్టి మీకు సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాం.
The scripture also speaks about this theme.
మరి లేఖనాలు కూడా ఈ అంశాన్ని గురించి బోధిస్తున్నాయి.
The preachers and the Bible teachers and the counselors or the Christian friends use these words many times in their sermons.
కాబట్టి బైబిల్ బోధకులైన వారు, ప్రసంగికులైన వారు, మరి సలహాలు ఇచ్చేవారు, వీళ్ళు అనేకసార్లు వారి యొక్క ప్రసంగాలలో ఈ మాటలు ఉపయోగిస్తుంటారు.
And this is the word most people use in their testimonies of how they navigated through a difficult phase of life.
ఈ మాటలు చూడండి, కొందరు వారి జీవితంలో కష్ట పరిస్థితులు ఎట్లా ముందుకు సాగగలిగినారో సాక్ష్యములు చెప్తుంటారు.
What are those words?
ఏమిటా మాటలు?
Trust in the Lord.
యెహోవా యందు నమ్మిక ఉంచుట.
This is a very simple statement, yet profound and very difficult to follow and obey.
ఈ మాట ఎంతో సరళమైనది, సామాన్యమైనదిగా ఉన్నా ఎంతో లోతైనటువంటి అర్థము ఇది మరి చాలా కష్టతరమైనదిగా కూడా కనబడుతుంది.
Though God says that we have to Trust in Him with all our heart.
మన పూర్ణ హృదయంతో యెహోవాను నమ్మిక ఉంచాలి అని ఆయన చెప్పినప్పటికీ,
Though God says that we have to trust Him in all our ways,
మన మార్గములన్నిటిలో కూడా మనము ఆయనను నమ్ముకోవాలి అని చెప్పినప్పటికీ,
we have a problem with trusting God because of several things.
చూడండి, యెహోవా యందు నమ్మిక ఉంచడానికి కొరకు ఒక సమస్య, అనేకమైనటువంటి కారణాలు బట్టి ఒక సమస్య ఉంటుంది.
Uh, to mention few,
వాటిలో కొన్నిటిని మనం చెప్పుకుంటే, ఉదాహరణకి మొదటిది,
for example, number one, many times we are self-sufficient.
అనేకసార్లు నా మట్టుకు నేను చేసుకోగలనులే అనుకుంటాం.
We have learned how to get ourselves out of difficulties rather than acknowledging the delays in life.
అంటే కష్టాల్లో ఏ రీతిగా మనము దాన్ని ముందుకు సాగాలో నేర్చుకున్నాం కదా, అక్కడే ఉండిపోయే దానికి బదులుగా ఆలస్యం కాకుండా దాన్ని ఎట్లా వ్యవహరించాలో నేర్చుకున్నాం.
Uh, so that is the hindrance.
అది మనకి ఒక ఆటంకంలాగా ఉంటుంది.
By not trusting Him, we short-circuit the test and go our own way.
ఆయన యందు నమ్మిక ఉంచకుండా మన సొంత విధానంలో మనమే దాన్ని చేపట్టుకుంటూ అట్లా మనం చేసుకోవాలనుకుంటాము.
Oh, I have learned how to go forward.
నేను ఎట్లా నాకు తెలిసింది, నేను ఎట్లా ముందుకు సాగాలో నేను నేర్చుకున్నానులే.
So ultimately what will happen?
చివరికి ఏం జరుగుతుంది?
We will get ourselves yeah, yeah, in a big mess.
మనం అంత గందరగోళమైన పరిస్థితిలో పడిపోతాం.
So many times we are too self-sufficient.
అనేకసార్లు నేను చేసుకోగలనులే అనుకుంటాం.
Secondly, we are too quick to call on others.
రెండవది, మన ఇతరులని మనము తొందరపడి వాళ్ళకి వీళ్ళకి చెప్పేస్తూ ఉంటాం.
No, we will be going to, we will approach other people for solution.
అంటే ఈ పరిష్కారాల కొరకు ఇతరుల కొరకు వెళ్తూ దగ్గర వెళ్తుంటాం.
Yeah, we have a lot of capable friends.
అంటే మనకున్న చాలా సామర్థ్యం గలటువంటి స్నేహితులు చాలామంది ఉంటారు.
Uh, as life unfolds, you meet other people, many of them much smarter than you are, some of them richer than you are, some are better connected than you are. So some of the good influence, we are having so many friends.
జీవితంలో మనం చూస్తే ఇలాంటి అనేకమైనటువంటి స్నేహితులు మనకు ఉంటారు. నీకన్నా కొంచెం తెలివైన వారు, నీకన్నా ధనికులైన వారు, నీకన్నా కూడా కొంత శక్తి సామర్థ్యాలు కలిగిన వారు, ఇలాంటి వారు అనేకులు మనకు పరిచయస్తులు ఉంటారు.
So it is possible that they can become your go-to person and your anchor in trouble.
కాబట్టి ఇలాంటి వారి ద్వారా వారి సహాయం వలన ఏమవుతుందంటే నీవు మరింత కష్టాల్లో పడిపోయేటువంటి సాధ్యత ఉంటుంది.
You, you, you will be going to them, uh, in trouble.
నువ్వు కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర వెళ్తుంటావు.
Yeah, you will trust them rather than the Lord your God,
మరి నీ దేవుడైన యెహోవాను నమ్మిక ఉంచదాని బదులుగా వీరిని నమ్ముకుంటావు.
because they are right there and they have the connections and abilities when you are in a problem, and they will get you through it.
ఎందుకంటే వాళ్ళు నీ ముందే కనబడుతున్నారు కాబట్టి. నువ్వు సమస్యలో ఉన్నప్పుడు వారికి కొన్ని పరిస్థితులు అందుబాటులో వారు చేయగలిగేటువంటివి.
They are, they are having, they are having all the abilities to see you through.
కాబట్టి నిన్ను ఈ పరిస్థితి గుండా ఈ పరిస్థితిలో బయటకు తీసుకొని రావడానికి వాళ్ళ దగ్గర కొన్ని ఉపాయాలు ఉంటాయి.
This is another hindrance.
ఇది మరొక ఆటంకమే.
First of all, we think that we are self-sufficient.
మొదటిది, అని నా మటుకు నేను చూసుకోగలనులే అనుకుంటాం.
That's why we won't trust in the Lord.
అందుకని యెహోవా యందు నమ్మిక ఉంచము, నాకు ఈ అనుభవం ఉంది కదా అని.
I am having experience. So many times we say, I did that, I did this.
చాలాసార్లు నేను అది చేశాను కదా, ఇది చేశాను కదా అనుకుంటాం.
And secondly, the influential friends, many times Many times they are a big hindrance.
రెండవది, పలుకుబడి ఉన్నటువంటి పరిచయస్తులు, స్నేహితులు, వీరి వలన అనేకసార్లు ఆటంకం ఎదురవుతుంది.
And thirdly, we feel far from the Lord.
మూడోది, మనం ఏదో దేవుడికి చాలా దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
In Psalm thirteen, one says,
పదమూడవ కీర్తన మొదటి వచనం రాయబడింది.
what David is telling, how long, Lord,
దావీదు ఏమని చెప్తున్నాడు? దేవా, ఇంకా ఎంతకాలము అంటాడు.
will you forget me forever?
నన్ను ఎల్లకాలము నన్ను మర్చిపోయేదవా?
How long will you hide your face from me?
ఎంతకాలము నాకు విముఖుడవై ఉందు?
So this is another hindrance.
ఇది మరొక ఆటంకం.
Though God is beside us, God said, though you walk in the valley of shadow of darkness, I will be with you.
దేవుడు మన ప్రక్కనే ఉన్నా కానీ దేవుడు అన్నాడు, నువ్వు గాఢాంధకారపు లోయలో సంచరించినను నేను నీకు తోడై ఉంటాను అని చెప్పాడు ఆయన.
But many times what we will feel, we feel far from God.
అయితే అనేకసార్లు మనకేమనిపిస్తుందంటే దేవుడికి ఎంతో దూరంగా ఉన్నాను అనిపిస్తుంది.
Lord Jesus Christ was there with Mary Magdalene.
యేసుక్రీస్తు ప్రభువారు మగ్దలేనే మరియా దగ్గర ఉన్నాడు.
And because of her anxiety, she could not recognize.
ఆమెకున్న ఆందోళనకరమైనటువంటి పరిస్థితిని బట్టి యేసు ప్రభువుని గుర్తుపట్టలేకపోయింది.
In the Isle of Patmos, John was looking in the other direction.
పత్మాసు ద్వీపంలో యోహాను మరొక దిక్ దిశ దిశ వైపు చూస్తున్నాడు.
And Lord Jesus Christ was there just behind him.
యేసు ప్రభువారేమో ఆయన ప్రక్కనే ఉన్నాడు.
So many times we feel, it is a feeling, it is not a truth. We feel that the Lord is far.
అనేక పర్యాలు మనకు అనిపిస్తుంది అనుభూతి అంతే, అది సత్యము కాదు. దేవుడు ఎంత దూరంగా ఉన్నాడో అనిపిస్తుంది.
And fourth uh, hindrance is we worry.
నాలుగో ఆటంకం ఏమిటంటే మనం చింతిస్తుంటాం.
We have cultivated the habit of worrying
కాబట్టి ఈ చింతించేటువంటి స్వభావం మీద అలవర్చుకున్నాం మనం.
for small things, sitting, holding our head, worrying.
చిన్న చిన్న వాటికి తల పట్టుకొని కూర్చుంటాం, అంత చింత చేస్తూ ఉంటాం.
Will it solve your problem?
చింతిస్తూ కూర్చుంటే సమస్యకు పరిష్కారం వస్తుందా?
Many of us are much better at worrying than we are at trusting.
మనలో చాలా మంది దేవుని యందు నమ్మిక ఉంచేదానికన్నా ఎక్కువగా చింత చేస్తుంటాం.
Some of you, if you put your worry list, it can overrun your prayer list.
మీలో కొంతమంది మీరు చింత చేస్తున్న విషయాలన్నీ కూడా ఒకవేళ రాసుకున్నారనుకోండి, నీ ప్రార్థన కన్నా ఈ చింతలు ఎక్కువ ఉంటాయి అందులో.
Right now you are worried about something.
బహుశా ఇప్పుడు ఈ సమయంలో దేని గురించో నువ్వు చింతిస్తూ ఉంటావు.
Most likely, probably it may be relating to your health,
బహుశా నీ ఆరోగ్యానికి సంబంధించింది అయి ఉండొచ్చు,
maybe because of your finances,
లేదా నీ యొక్క ఆర్థిక పరిస్థితులు బట్టి కావచ్చు,
because you, ha- uh, you never have enough money.
లేకపోతే నీ దగ్గర ఎప్పుడు కూడా అంత సరిపోయినంత డబ్బు లేకపోవచ్చు.
Uh, maybe you are worried about your job or studies.
బహుశా ఉద్యోగం గురించి, విద్య గురించి నువ్వు చింతిస్తూ ఉంటావు.
So you are worried about that and uh, you do not trust God.
మరి దాని గురించే చింత చేస్తున్నావే కానీ దేవుని యందు నమ్మకం ఉంచడం లేదు.
But the only way to get through worry is to learn to trust God.
కాబట్టి ఈ చింతలన్నింటినీ కూడా మానుకోవాలంటే కేవలం దేవుని యందు నమ్మిక ఉంచడమే నేర్చుకోవాలి.
To put the worry on hold and set it aside and deliberately shunning it away, trust at the moment I tell to the Lord, I trust in you.
and you alone.
చింతించడం అన్నీ కూడా మానివేసి వాటిని ప్రక్కన పెట్టి దేవునితో చెప్పాలి, దేవా కేవలం నీ అందే నేను నమ్మకం ఉంచుతున్నానని చెప్పగలగాలి.
If you are married,
ఒకవేళ నీకు వివాహమై ఉంటే,
pray, Lord, help my spouse and me to trust you and lean on you, listen to you, and endure the test with you.
దేవా నేను పాలి భాగస్తులు ఇద్దరం కూడా సంపూర్ణంగా నీపైనే ఆధారపడి ప్రభా ఈ పరిస్థితులన్నీ కూడా సహించుటకు ఎదుర్కొనుటకు సహాయం చేయమని ఆయన పైన ఆధారకోవాలి ఆధారపడాలి.
I put, to, I put together a quick list of things that reveal how little we trust God.
చూడండి, మనం ఎంత తక్కువగా దేవుని యందు నమ్మిక ఉంచుతున్నామో ఏ విషయాలు, కొన్ని విషయాలను మీకు చెప్తాను.
When you choose to worry, yes, you are not trusting God.
నీవు ఒకవేళ చింతించడమే పనిగా పెట్టుకున్నావా, దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచడం లేదు.
When you try to fix what is impossible, you do not trust God if you want to fix it.
కాబట్టి ఇది ఇది అసాధ్యమైనది అని అనుకుంటున్నావు అనుకో, నువ్వు దేవుని పైన నమ్మిక ఉంచలేవు.
When you hurry ahead and don't wait for the Lord to move and change you, you are not trusting God, you are running.
నువ్వు ఒకవేళ తొందరపడిపోతున్నావు, ఒకవేళ దేవుడు ఈ కార్యం జరిగించాలనేటువంటి ఆ ఆలోచన లేకుండా, సహాయం కొరకు చూడకుండా నువ్వే తొందరపడుతున్నావు అనుకో, అదే చింతిస్తూనే ఉంటావు నువ్వు.
When you lie awake, twisting and turning at night, you do not trust God.
కాబట్టి రాత్రి వేళలో అకస్మాత్తుగా ఏదో మేల్కొని నువ్వు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నావంటే నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచడం లేదని అర్థం.
When you doubt biblical principles and promises that are in the Bible, you do not trust God.
బైబిల్లో ఉన్న నియమాలు వాగ్దానాలను నువ్వు మరి సందేహిస్తున్నావంటే దేవుని యందు నమ్మిక ఉంచడం లేదని అర్థం.
When a problem comes, first of all, you are running to other people means you are not trusting God.
సమస్య వచ్చిన వెంటనే ఒక మనిషిని ఆశ్రయిస్తున్నావంటే అర్థం ఏమిటిది? దేవుని యందు నమ్మిక ఉంచడం లేదు.
When you listen to human counsel and give higher priority to that than the principles you, you have in the Bible, and you are not trusting God.
మానవ సలహాలే వింటున్నావు, దేవుని వాక్యంలో రాయబడిన నియమాలను చదవకడం లేదంటే నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచడం లేదు కదా.
With your cunningness, when you are manipulating and maneuvering situations, you are not trusting God.
నీ యుక్తులు కుయుక్తులన్నీ కూడా ఆ పరిస్థితిలో ఉపయోగిస్తున్నావు అంటే దేవుని యందు నమ్మిక ఉంచడం లేదని అర్థం.
When you step in and take charge without praying and being led by the Spirit of God, you are not trusting God.
నువ్వు ప్రార్థన చేయకుండా దేవుని ఆత్మ చేత నడిపించబడకుండా ఏదైనా చేస్తున్నావా తొందరపడి, దాని అర్థం దేవుని పైన నమ్మిక ఉంచడం లేదని.
When you cling to others in order to feel secure, needed and loved, you do not trust God.
కాబట్టి ఇతరుల ద్వారా ప్రేమించబడాలి, ఇతరుల ద్వారానే నేను ఏదో బాగుండాలి అనుకుంటున్నావు అనుకో, దేవుని పైన నమ్మకించడం లేదు.
Yeah, like this, the list goes on and on.
ఈ విధంగా ఈ జాబితా అట్లా కొనసాగుతూనే ఉంటుంది.
See how easy it is to live in the flesh,
శరీరంలో చుండి శరీరానుసారంగా జీవించడం ఎంత సులువైనటువంటిది కదా.
according to the flesh. How easy it to go on and disobey to trust God with all our hearts.
కాబట్టి మన పూర్ణ హృదయంతో యెహోవాను నమ్మిక ఉంచకుండా మనము ఆ విధేయులమై వెళ్ళిపోవడం ఎంత సులువైంది అది.
Now think about ways you can begin to trust God regardless the situation.
పరిస్థితులు ఏదేమైనా కానీ దేవుని పైన నమ్మిక ఉంచేటువంటి ఆ సందర్భాలు ఒకసారి ఆలోచన చేయి.
For example, see the life of David.
ఉదాహరణకి దావీదు జీవితాన్ని చూడండి.
David, the shepherd boy, was summoned by King Saul to play the harp.
మరి దావీదు మరి గొర్రెలను కాచుకునేవాడు బాలుడుగా ఉన్నప్పుడు ఆ సితారా వాయించాలని సౌలు అతను చెప్పినాడు.
And King Saul was so pleased with David,
సౌలు రాజు దావీదును చూసినప్పుడు బహుగా సంతోషించినాడు.
especially after his victory over Goliath, and he honored David with a post in the army.
విశేషముగా గొలియాదు పైన విజయం సాధించినప్పుడు సైన్యంలో అతనికి ఒక పదవి ఇచ్చాడు.
But very soon Saul became jealous of David.
అయితే అతి త్వరలోనే సౌలు దావీదును బట్టి అసూయపడ్డాడు.
Saul is so eaten up with envy and paranoia, and he mistakenly thinks that David is trying to steal his throne.
సౌలు ఎంతగా ఆయన అసూయ పడిపోయినాడు అంటే, ఆయనకి ఎంత భయం అంటే దావీదు నా సింహాసనాన్ని తీసేసుకుంటాడేమో అని తొందరపడ్డాడు.
So he tries to take David's life on several occasions.
అందుకని అనేక సందర్భాల్లో దావీదుని చంపాలనుకున్నాడు.
David, sensing danger, eventually had to run away from King Saul.
దావీదు అపాయం పొంచి ఉన్నదన్న సంగతి ఎరిగిన వాడే ఇక సౌలు యొద్ద నుండి తప్పించుకుంటున్నాడు, పారిపోతున్నాడు.
So David fled to many places.
అలాగా దావీదు అనేక ప్రాంతాలకు పారిపోతూ వచ్చాడు.
Finally, David and his men fled to the Philistines, the enemies of Israel, thinking he will find peace there.
చివరికి దావీదు తన మనుషులందరూ కూడా అక్కడ నెమ్మది ఉంటుందేమో, భద్రత ఉంటుందో అనుకుని ఫిలిష్తీయుల మార్గానికి, ఫిలిస్తీన్లు ఉన్న ప్రాంతానికి వెళ్ళిపోయారు.
To make the whole story short,
ఇప్పుడు ఇదంతా కూడా క్లుప్తంగా చేసుకొని చెప్పుకుంటే
this was one of the most difficult situations imaginable for David.
దావీదు జీవితంలో ఇది అత్యంత కష్టతరమైనటువంటి ఒక పరిస్థితి.
Away from his real home,
తన తన ఇంటి నుండి దూరం అయిపోయి ఉన్నాడు.
chased by a mentally ill king,
చూడండి, ఒక రాజు పిచ్చి పట్టినటువంటి రాజులాగా అతడి చేత తరమబడుతున్నాడు.
and living like a vagabond,
ఆయన ఎక్కడెక్కడో తిరుగులాడుతూ ఉన్నాడు. ఇంకా
and forced to side with the enemy,
ఆరి శత్రువుల చేత ఆయన బలవంతంగా పారిపోవాల్సిన పరిస్థితులు.
and he is forced to join hands with the enemies of God's people,
మరి దేవుని యొక్క శత్రువులైనటువంటి వారు, ఆ ఫిలిస్తీన్లటువంటి వారితో చేయగలుపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
Philistines, and his family being taken into captivity by another enemy.
తన కుటుంబస్తులందరూ కూడా మరొక శత్రువు వాళ్ళని పట్టుకొని పోయాడు.
Yeah, the Amalekites came and they have taken all these people.
అమాలేకీయులు వచ్చి వీళ్ళందరినీ పట్టుకొని పోయినారు.
And his own men speak in mutiny by taking, making him a scapegoat, a scapegoat for their misery. And his own men threatened to kill him.
తన సొంత వారే ఇక ఈ పరిస్థితులన్నీ చూసినప్పుడు దావీదుని చంపాలని కూడా అనుకున్నారు వాళ్ళు.
We want to tense the, tense the desperation of, of this dark chapter in David's life.
దావీదు యొక్క జీవితంలో ఇది ఒక చీకటి అధ్యాయంగా ఉన్న ఈ అనుభవాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను.
One reason I want you to sense it is to know that you are not alone when you face feelings of desperation.
ఒక కారణము, నీవు ఎంతో కృంగిపోయినటువంటి ఆ పరిస్థితిలో నువ్వు గుర్తించాల్సింది నువ్వు ఒంటరి వాడో కాదు, ఒక్కడివి కాదు అనేది.
Men in the Bible also went through such times.
బైబిల్లోని వ్యక్తులు కూడా ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్ళిన వారు ఉన్నారు చాలామంది.
Yeah, they went through heartbreak, loss and defeat.
వాళ్ళు ఎంతో హృదయం బద్దలయ్యేటువంటి పరిస్థితి, నష్టము, ఓటమి గుండా వెళ్ళిన వారు ఉన్నారు.
Yeah, this was rock bottom to David.
ఇది దావీదు జీవితంలో నిజంగా ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితి.
This was almost the end of the rope.
ఇక చివరి తన ఆశలు కోల్పోయినటువంటి పరిస్థితి అది.
This was heartbreak time for David.
దావీదుకి గుండె బద్దలైనటువంటి పరిస్థితి.
David had nobody,
దావీదుకి ఎవ్వరు లేరు అక్కడ.
no family to console him.
దావీదుని ఓదార్చడానికి కుటుంబంలోని వాళ్ళు ఎవరు లేరు.
There is no mentor like Samuel on that day.
అది నన్ను సమూయేలు లాంటి నాయకులు ఎవరు లేరు ఆయనకి.
His own associates are against him at the point they want to kill him.
తన సొంత వారు, తనతో ఉన్నవారే ఈ సందర్భంలో చంపాలనుకున్నారు కూడా ఆయనకి.
How would you respond in times like this?
అంటే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు నువ్వు ఎలా స్పందిస్తావు?
A lot of times when our life gets tough, we are tempted to do what David's troops did.
అనేక పర్యాయాలు ఇలాంటి కష్టమైన పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు దావీదుతో ఉన్నటువంటి వాళ్ళు ఏమి చేయాలనుకున్నారో మనం కూడా అట్లా చేయాలనుకునే ఆస్కారం ఉంది.
We are tempted to take our frustrations on someone else.
కాబట్టి మనకున్నటువంటి ఈ చింత, ఈ చికాకు, ఈ భారాలన్నీ కూడా ఇతరుల మీద పెట్టాలని ప్రయత్నిస్తాం.
I have seen many people do this.
మరి చాలామంది ఈ పని చేయడం నేను చూసిన.
When they are hurt, they hurt someone else.
చూడండి, వాళ్ళు గాయమైంది అనుకోని వాళ్ళకి ఇతరులు గాయపరుస్తూ ఉంటారు.
Treat others fairly when you are hurt.
నువ్వు ఎప్పుడైతే గాయపరచబడ్డావో ఇతరులలో నువ్వు కొంచెం జాలి మంచిగా ఉండాలా.
Understand every crisis is just temporary.
మరి ప్రతి సంక్షోభమైన పరిస్థితి కూడా ఇది తాత్కాలికమైనదే అనే సంగతి గ్రహించాలి.
So it is not worth behaving badly toward anyone when you are hurt.
కాబట్టి నీకు గాయమైనప్పుడు ఇతరులతో నువ్వు చెడుగా వ్యవహరించడం అది సరైనది కాదు.
By doing like that, you will be losing godly people in your life.
ఆ విధంగా చేయటం వలన నీ జీవితంలో మరి దేవుని ప్రజలు వారిని నువ్వు కోల్పోతుంటావు.
And so do yourself a favor when troubles come, be aware of yourself and behave yourself.
కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు నీకు నీవుగా సముదాయించుకుంటూ ఇతరుల ఎడల నువ్వు మంచిగా ప్రవర్తించాలి.
Yeah, listen, David was aware of this principle.
చూడండి, దావీదు ఈ నియమాల గురించిన ఒక గ్రహింపు కలిగిన వాడు.
When David finally left to hunt down the Amalekites that had taken his family,
దావీదు చివరికి మరి ఏ అమాలేకీయులైతే ఈ కుటుంబస్తులందరినీ పట్టుకొని పోయారో ఇక వాళ్ళని తరుముతూ వెళ్ళి
two hundred men in his army of six hundred were so tired
తన యొక్క సైన్యం ఆరు వందల మందిలో ఒక రెండు వందల మంది బాగా అలసిపోయి ఉన్నప్పుడు
and, discour- uh, and they are discouraged, and they did not go with David.
వాళ్ళు ఎంతో నిరుత్సాహపడ్డారు. వాళ్ళు దావీదుతో కూడా వెళ్ళలేకపోయారు.
So he let them rest.
కాబట్టి ఇక వాళ్ళని అక్కడ వదిలేసిన ఆయన ఇక మీరు విశ్రాంతి తీసుకోమన్నాడు.
And David did not uh, badmouth them. He has not scolded them.
ఆ పరిస్థితిలో దావీదు వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడడం కానీ మందలించడం చేయలేదు.
Oh, in the time of trouble you are not coming with me.
కష్టకాలం వచ్చినప్పుడు మీరు నాతో రాలేదే, ఇలాంటి మాటలతో వాళ్ళని ఏం శపించలేదు ఆయన.
He did not curse them. He did not belittle them.
వాళ్ళని చిన్న చూపు చూడలేదు.
Listen.
వినండి,
With the four hundred men, David pursued the Amalekites and recovered everything they had taken.
నాలుగు వందల మందితో అమాలేకీయులను తరిమి ఈయన పోగొట్టుకున్నదంతా కూడా మళ్ళా సమకూర్చుకున్నాడు.
When David returned with the plunder of the battle, he even gave the two hundred people who rested even a portion with the four hundred who fought in the battle.
ఎప్పుడైతే దావీదు తను పోగొట్టుకున్న సమస్తమును కూడా సంపాదించుకొని ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆ నాలుగు వందల మందికి ఇవ్వడంతో పాటు రెండు వందల మంది రాకుండా ఆగిపోయినారు, వాళ్ళకు కూడా సమానంగా పంచినాడు ఆయన.
He treated people fairly.
కాబట్టి వారి ఎడల ఎంత యథార్థంగానే ప్రవర్తించాడు.
Dark days can be real tests of your behavior.
కాబట్టి చీకటి దినాలు నీ జీవితంలో నిజమైన ఒక ప్రవర్తనకి పరీక్ష లాంటివి.
And if you want to encourage yourself in God,
దేవుని యందు నీకు నీవు బలపరచుకోవాలి, ప్రోత్సహించబడాలనుకున్నప్పుడు
you need to act like God would act
నీవు చూడండి, దేవుడు ఆ సమయంలో ఎట్లా ప్రవర్తిస్తున్నాడో నీవు అట్లా చేయవలసిన వాడు ఉన్నావు.
and express kindness towards other people.
ఇతరుల ఎడల దయ జాలి చూపించేవాడే ఉండాలి.
Love them in spite of their failures.
వాళ్ళ పొరపాట్లు పతనాలు ఎన్నున్నా వాళ్ళని ప్రేమించాలి.
Don't take your anger and frustration out on them.
కాబట్టి నీకున్న కోపము, చింత, చికాకు ఇవన్నీ వాళ్ళ మీద నువ్వు చూపించొద్దు.
Treat people fairly.
ప్రజలు నేను యథార్థంగానే చూడాలా.
So where is your trust today?
కాబట్టి ఈరోజు నీ నమ్మిక ఎక్కడ, ఎవరి మీద ఉంది?
Do you trust in the Lord for your situations?
నీవు ఎదుర్కొనే పరిస్థితులపైన దేవునిపై నువ్వు నమ్మిక ఉంచుతున్నావా?
David encouraged himself in the Lord,
దావీదు యెహోవాను బట్టి ధైర్యం పొందినాడు ఆయన.
and God gave David victory.
దేవుడు దావీదునకు విజయం ఇచ్చాడు.
David then went on to become the second king of Israel.
ఆ తర్వాత దావీదు ఇశ్రాయేలీలకి రెండవ రాజు అయినాడు.
David could have given it up all at Ziklag.
దావీదు సిక్లగ్లోనే అన్ని కూడా వదిలేసి ఉండొచ్చు.
If, he, if David had given up,
ఒకవేళ అట్లా దావీదు వదులుకొని ఉంటే
he would probably have not become a king of Israel ever.
బహుశా ఇశ్రాయేలీలకి ఎప్పటికీ రాజు అయి ఉండేవాడు కాడేమో.
Many times we miss on God's best because we give up too soon.
అనేక పర్యాయాలు దేవుడిచ్చే శ్రేష్టమైనవి మనం పోగొట్టుకున్న కారణం ఏమిటిది? మనము కొన్ని విషయాలు వదిలేస్తున్నాం కాబట్టి
Uh, we are discouraged and we leave, uh, uh, we say that all is over.
నిరాశ, నిస్పృహ చెంది ఇంకేముందిలే అంత అయిపోయిందిలే కదా అని అట్లా మనం వదిలేసుకుంటాం.
This, after this morning I am telling you, you are closer than you think to your victory.
ఈ ఉదయకాలం మీతో చెప్తున్నాను, నీ విజయం గురించి నువ్వు నువ్వు ఆలోచించుకున్న దానికన్నా విజయానికి ఎంత దగ్గరగా వచ్చినావు.
Only one principle, trust.
ఒకే నియమం ఇక్కడ, దేవుని యందు నమ్మిక ఉంచాలి, అది చాలు.
That is sufficient. Trust God.
యెహోవా యందు నమ్మిక ఉంచాలి.
In spite of your situations and circumstances.
నీ పరిస్థితులు ఎట్లా ఉన్నా పర్వాలే,
Treat others fairly.
ఇతరుల ఎడల నువ్వు మంచిగా ప్రవర్తించాలి.
Don't rub your anger or depression on others.
నీ కోపము, నీకున్నటువంటి చింత, చికాకు ఇవన్నీ కూడా వేరే వాడి మీద రుద్దొద్దు ఎప్పుడు.
Trust the Lord.
యెహోవా యందు నమ్మిక ఉంచు.
Yeah, He is all-powerful God.
ఆయన సర్వశక్తిమంతుడైన వాడు. ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, what a wonderful promise it is.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా,
Simple promise, but very difficult to obey for us.
ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం, సామాన్యమైనదే కానీ ప్రభా దానికి లోబడుట కష్టమైనది.
In all our situations, you are telling, Trust in the Lord with all your heart.
మేము ఎదుర్కొనే పరిస్థితులన్నిటిలో కూడా పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకం ఉంచమనే కోరుతున్నారు.
Many times we think that we are self-sufficient.
అనేక పర్యాయాలు మేము అనుకుంటాం ఇది మేము చేసుకోగలములే అని.
Sometimes we are running to other people thinking that they are capable.
కొన్నిసార్లు ఇతరులు వాళ్ళు చేయగలరేమో అని వాళ్ళ దగ్గర పరిగెడతాం.
And not only that, sometimes we feel that God is very far from us.
అంతేకాకుండా కొన్ని పర్యాయాలు దేవుడు మాకెంతో దూరంగా ఉన్నాడు అనే భావన.
And sometimes we will be worrying a lot.
కొన్ని పర్యాయాలు ప్రభా బాగా చింత చేస్తుంటాం.
But help us to help us to understand and obey this promise.
అయితే ప్రభా ఈ వాగ్దానం అర్థం చేసుకుంటూ దానికి విధేయత చూపించడానికి సహాయం చేయండి.
No doubt some of the situations in our life, O Lord, they are insurmountable with our own ability.
నిస్సందేహంగా మా జీవితంలో మేము ఎదుర్కొన్న కొన్ని పరిస్థితులు ప్రభా మా శక్తికి మించినవిగా మేము దాన్ని ప్రభా మరి పరిష్కారం చేయలేనిటట్టుగా ఉంటాయి.
But we have to trust in Thee.
అయితే నీ యందు మేము నమ్మిక ఉంచాలి.
In the life of David, how many difficulties.
దావీదు జీవితంలో ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నాడు.
But O Lord, David encouraged himself in you.
అయితే దావీదు నిన్ను బట్టి బలపరచబడ్డాడు, ధైర్యపరచబడ్డాడు, విజయం సాధించినాడు.
God, people left him, family left him, nobody was there.
ప్రజలు ఆయనను విడిచిపోయినారు, కుటుంబం విడిచిపోయింది, ఎవరు లేరు ఆయనతో కూడా. అయితే నీవు దావీదుతో కూడా ఉండినావు.
That's why he is writing.
అందుకనే రాస్తున్నాడు ఆయన,
In the dark valley, my God is with
గాఢాంధకార లోయలో దేవుడు నాతో కూడా ఉన్నాడు.
me. This is experience.
ప్రభా, ఇది ఆయనకు అనుభవము.
Help us to learn some lessons out of this great man of God.
ప్రభా, ఈ గొప్ప దైవజనుల జీవితాల నుండి కొన్ని పాఠాలైనా నేర్చుకునే దానికి సహాయం చేయండి.
Guide us throughout this day.
ఈ దినమంతటి కొరకు మమ్మల్ని నడిపించండి.
If anybody is suffering from anything, O Lord, enable them to trust you completely.
ప్రియులైన వారు ఏ విషయాన్ని బట్టి అయినా కానీ చింత చేస్తూ ఉంటే దేవా, ఈ ఉదయకాలము నీపైన నమ్మిక ఉంచేవారుగా చేయండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.